హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వారికి ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ముత్యాలు ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటుంది. రాజు రూపని విడదీయాలి అంటే చాలా కష్టంగా ఉంది. అమ్మాయి గారిని ఇంకా మనసులోనే పెట్టుకున్నాడు రాజు. పైకి అలా సంతోషంగా ఉన్నట్టు నటిస్తున్నాడు తప్ప రూపని శాశ్వతంగా రాజు మనసు నుంచి దూరం చేయలేకపోతున్నాను అని చెప్పి ముత్యాలు ఆలోచిస్తూ ఉంటుంది. ఇవాళ కాకపోతే రేపైనా సరే సీఎం కూతురు శ్వేతతో రాజుకి పెళ్లి జరిగిపోతుంది. కానీ రూప భార్యగా అలానే రాజు కట్టిన తాళిని మెడలో ఉంచుకొని రాజు భార్యగా చలామణి అవ్వాలని చూస్తున్నట్టుంది. ఆ పప్పులు నా దగ్గర ఏమీ ఉడకవు, ఎలాగైనా రూపకి కోర్టు ద్వారా విడాకుల నోటీస్ని పంపించాలి అని ఈ విధంగా ముత్యాలు ఇక కోర్టు నుంచి విడాకుల నోటీస్ పంపించగానే రూప మాత్రం విడాకులు పేపర్స్ పైన సంతకం పెట్టనని చేతులెత్తి ముత్యాలకు దండం పెడుతూ ఉండగా రాజు చాలా బాధపడుతూ ఉంటాడు. మరిక రాజు ముత్యాల సంతోషం కోసం రూపని విడాకుల పేపర్ మీద సంతకం పెట్టమంటాడా? నిజంగా రూపకి విడాకులు ఇచ్చి మరి శ్వేతనే పెళ్లి చేసుకోబోతున్నాడా? లేదా ప్రతాప్ని ముత్యాలు అందరినీ కూడా ఎదిరించి రూపనే నా భార్య, అమ్మాయి గారు లేకపోతే నేను బ్రతకలేనని మరి రాజు చెప్పబోతున్నాడా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రాజు రూప గురించే ఆలోచిస్తూ ఉంటాడు. రూపకి మాత్రం ఇంట్లో విజయాంబిక దీపక్ కావాలనే ప్రతాప్కి రూప రాజుల మీద లేనిపోనివన్నీ నూరిపోస్తూ ఉంటారు. చూసావా తమ్ముడు, ఆ రాజు ఏకంగా సీఎంకి అల్లుడే అవుతున్నాడు. రూపకి ఎవరికీ తెలియకుండా మెడలో తాళి కట్టాడు. ఆ విషయం బయటపడేసరికి ఇల్లు వదిలిపెట్టి దుబాయ్కి చెక్కేశారు. ఇప్పుడు అన్నీ అందరూ మర్చిపోయారని చెప్పి తిరిగి మళ్ళీ ఇక్కడికే అడుగుపెట్టారు. ఎంత ధైర్యంతో సీఎం కూతురు శ్వేతని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు తమ్ముడు. అయినా రూపని భారీగా అంగీకరించలేని వాడు రూపని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు అని ఈ విధంగా ముత్యాలు లేనిపోనివన్నీ కూడా ప్రతాప్కి రాజు పైన నూరిపోస్తూ ఉంటుంది. ప్రతాప్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఈ పాటికి గౌతమ్ రూపల పెళ్లి జరిగి ఇద్దరు సంతోషంగా ఉండేవాళ్ళు. రాజు పెళ్లి చేసుకుని రూపని వదిలేసి వెళ్ళిపోయాడు. కానీ గౌతమ్ మాత్రం రూపని పెళ్లి చేసుకోవడానికి ఇంకా అలానే ఉన్నాడు. రూపని ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు తమ్ముడు. రూపనిచ్చి గౌతమ్కి పెళ్లి చేస్తే ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారని నాకు అనిపిస్తుంది.
తమ్ముడు ఇప్పటికీ ఏం కొంపలు మునిగిపోలేదు, గౌతమ్కి రూపకి పెళ్లి చేద్దాం. గౌతమ్ రాజులాగా ఎవరిని మోసం చేయలేదు కదా, రూప కోసమే ఇదంతా చేశాడు, రూప కోసమే ప్రతిదీ చేశాడు, రూప కోసమే చేశాడు అని ఈ విధంగా అంటూ ఉంటే, ఎందుకు అత్తయ్య నాన్నకి లేనిపోను అన్ని రాజు మీద ఇలా చెప్తున్నారు? అసలే రాజుని నేను ఎలా కలవాలి, నాన్నని ఎలా ఒప్పించాలి అని నేను చూస్తుంటే మీరేమో లేనిపోనివన్నీ చెప్పి నాన్నకి రాజుకి మధ్య ఇంకా దూరాన్ని పెంచాలని చూస్తున్నారు అని ఈ విధంగా రూప బాధపడుతూ ఉంటుంది. వెంటనే నువ్వు ఒక్క మాట చెప్పు తమ్ముడు, నేను ఇప్పుడే గౌతమ్తో మాట్లాడతాను, రూప అలాగే గౌతమ్లో పెళ్లి చేసేద్దాం అని చెప్పి అంటూ ఉంటే, నాన్న ఒప్పుకోవద్దు నాన్న, ఒప్పుకోవద్దు నాన్న అని అంటూ ఉంటే, అవసరం లేదక్క అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు ప్రతాప్. అదేంటి తమ్ముడు అనగానే, అయినా రూపని అవసరం లేదని మనం అంటున్నాం, కానీ అక్కడ ఏం జరిగిందో నీకు అర్థం కావట్లేదా? రూపని పెళ్లి చేసుకున్నాక కూడా మరి రాజు అసలు ఆ గౌతమ్ ఎంత ప్రేమించాడో నేను అంతకంటే ఎక్కువ ప్రేమించానంటూ అన్నాడు. కానీ ఏం చేశాడు? చివరికి రూపని వదిలేసి దుబాయ్కి చెక్కేశాడు. మనం అన్నాం ఎవరికి తెలియకుండా పెళ్లి చేసుకుని మోసం చేసినందుకు మనకి కోపం ఉండదా తమ్ముడు? అందువల్ల మనం నాలుగు మాటలు అంటాం. అందుకే ఇక్కడ వదిలిపెట్టి అంతా వెళ్ళిపోయి ఇక ఏకంగా సీఎం కూతుర్ని పెళ్లి చేసుకోబోతున్నాడు. అంటే రూప తన మనసులో లేదనేగా తమ్ముడు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది ముత్యాలు. అక్క నువ్వు ఏం చెప్తున్నావో ఏం అంటున్నావో నాకు అర్థం కావట్లేదు, కానీ మనం వద్దు అనుకున్న వాళ్ళ గురించి ఆలోచించడం ఎందుకక్క? ఏది జరిగితే అదే జరుగుతుంది. నా కూతురికి ఇప్పటి వరకు నేను దీపక్తో పెళ్లి చేయాలనుకున్నాను, పెళ్ళి ఆగిపోయింది. తర్వాత రూప రాజుని పెళ్లి చేసుకున్నానని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ రాజుకి రూపకే పెళ్లి చేయాలనుకున్నాను, వాళ్ళిద్దరి మధ్య ఏ బంధం లేదని చెప్పారు. తర్వాత రాజే రూప మెడలో తాళి కట్టాడు. అది తెలియక నేను గౌతమ్తో రా రూప పెళ్లి చేయాలనుకున్నాను. ఇంత చేసినా రూప సంతోషంగా ఉందా లేదా అని కనుక్కోలేకపోయానక్క. కానీ నా కూతురు సంతోషం కంటే నాకేది ముఖ్యం కాదు. నా కూతురు సంతోషానికి అడ్డుగా ఉంటాను. అడ్డుగా ఉండైనా సరే ఖచ్చితంగా రూప సంతోషంగా ఉండే పనులు చేస్తాను. రూప దరిదాపుల్లోనికి ఏమి చేరనివ్వను. ఖచ్చితంగా నా కూతురు సంతోషం కోసమే నేను బతుకుతున్నాను అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే విజయాంబిక దీపక్ షాక్ అయిపోతారు. లేకపోతే రూపకి గౌతమ్కి పెళ్లి చేస్తే ఇక డబ్బులు గౌతమ్ ఎలాగైనా ఇస్తాడని, గౌతమ్ డబ్బుతో చలామణి అవ్వచ్చు అనాలనుకున్న విజయాంబిక దీపక్ ప్లాన్ అప్సెట్ అయిపోతుంది. ఇకపోతే రూప సంతోషంగా రాజును కలుస్తుంది ఆఫీస్లో. రాజుతో అన్నీ చెప్తూ ఉంటుంది. రాజు ఏం జరిగిందో తెలుసా? ఆ గౌతమ్కి నాకు పెళ్లి చేయాలని విజయాంబిక అత్త దీపక్ బావ చెప్పారు. కానీ నాన్న మాత్రం నాకు ఇష్టమైన వాళ్ళతోనే నా పెళ్లి చేస్తానని చెప్పాడు. అంటే ఎప్పటికైనా నిన్ను నన్ను కలుపుతారు కదా, ఖచ్చితంగా అప్పటి వరకు నేను నీ కంపెనీలో పనిచేస్తున్నానన్న విషయం నాన్నకి తెలియకూడదు రాజు అని చెప్పి రూపరాజు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే దూరం నుంచి రేణుక చూస్తూ వీళ్ళు అసలు ఏం మాట్లాడుకుంటున్నారు, వీళ్ళు ఇలా మాట్లాడుకుంటుంటే నా వల్ల కావట్లేదు అని చెప్పి ఖచ్చితంగా కావాలని లోపలికి వచ్చేస్తుంది. రాజు రూప షాక్ అయిపోతారు. రాజు నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అనగానే ఇక్కడ కూడా ఇంపార్టెంట్ విషయమే మేము డిస్కస్ చేస్తున్నాం, ఒక ఐదు నిమిషాలు బయట ఉండు అని చెప్పి రేణుకని బయటకు పంపించేస్తారు. రూప నువ్వు ఫైల్స్ అన్నీ కూడా చెక్ చేసి పంపించు అనగానే సరే బాస్ అని చెప్పేసి రూప అంటూ ఉంటుంది. తర్వాత రేణుక ఎక్కడ నించుంది, రాజు నేను వెళ్ళిపోతాను అనగానే సరే అమ్మాయి గారు అప్పుడప్పుడు మీరు ఫైల్స్ తీసుకొని లోపలికి వస్తూ ఉండండి అని చెప్పి ఈ విధంగా అంటూ అక్కడి నుంచి ఈ విధంగా రూప వెళ్తూ ఇలా అంటూ ఉంటుంది. రాజు ఎలాగైనా సరే నువ్వు అత్తయ్యని కన్విన్స్ చేయి, నేను నాన్నని కన్విన్స్ చేస్తాను, మనిద్దరం ఎప్పటికి కలిసి ఉండాలి రాజు, నేను నీకోసమే కదా బతుకుతున్నాను అని చెప్పి రూప వెళ్ళిపోగానే రేణుక మాత్రం వీళ్ళిద్దరి సంతోషం నేను చూడలేకపోతున్నాను, ఈ సంతోషాన్ని ఆపటానికి పెద్దయ్య అయినా రావాలి లేకపోతే ముత్యాలత్తైనా రావాలి అనుకుంటూ ఉండగానే ప్రతాప్ వచ్చేస్తాడు. ప్రతాప్ ఇక ఎన్జిఓ తరపున కంపెనీతో ఎండీతో మాట్లాడడానికి వస్తాడు. రాజు ఎక్కడ ప్రతాప్ కంట పడతాడో అని చెప్పి రూప భయపడుతూ పరిగెత్తుకుంటూ వచ్చి నాన్న అని పిలవగానే నువ్వేంటమ్మా ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు. అదే నాన్న నేను ఇక్కడే పనిచేస్తున్నాను అనగానే నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావా, ఒక్క మాట కూడా చెప్పలేదు అని అంటూ ఉంటే మనం ఇప్పుడున్న పరిస్థితిలో అని అంటూ ఉంటే సరేనమ్మ రూప అనగానే గౌతమ్ రేణుక కూడా వచ్చేస్తారు. వెంటనే ఇలా అంటూ ఉంటాడు ప్రతాప్, అయినా గౌతమ్ కంపెనీలో నువ్వు పనిచేయడం ఏంటి అని అంటూ ఉంటే అంకుల్ నేను మారిపోయానని రూపకు కూడా అర్థమైంది అని చెప్పి ఈ విధంగా అంటూ సరే అంకుల్ నేను ఎండి గారితో మాట్లాడతాను పదండి అని చెప్పేసి ప్రతాప్ని అలాగే రూపని తీసుకొని గౌతమ్ వెళ్ళిపోతాడు. రాజు మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. పెద్దయ్య గారు ఎప్పుడు వచ్చినా ఎదురు పడలేకపోతున్నాను, ఆయన మంచిగా ఉండాలని కోరుకునే నేను నా మంచి కోరుకోవట్లేదని నేను ఎంతో బాధపడలేదు, కానీ ఇలా చేస్తున్నందుకు అమ్మ ఏం ఆలోచిస్తుందో ఏమో. నాకు రూపకి పెళ్లి జరిగిపోయింది కాబట్టి మమ్మల్ని ఇద్దరిని భార్యాభర్తలుగా అంగీకరిస్తే బాగుంటుంది అనుకుంటుంది కానీ అనుకుంటాడు కానీ ముత్యాలు మాత్రం విడాకుల ప్లాన్తో మరి ఏం చేయబోతుంది? నిజంగా రూపకి విడాకులు ఇవ్వమని మరి రాజుని ఫోర్స్ చేస్తే రాజు రూపకి విడాకులు ఇవ్వబోతున్నాడా?